Hi friends, welcome to Prasanth Manchuri YouTube channel. Present నేను వేలూరులో ఉన్నానండి. ఈరోజు నేను మీకు వేలూరులో ఉన్నటువంటి పోర్ట్ను, అలాగే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నానండి. ముందుగా మనం ఇప్పుడు వచ్చేసి జలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఉన్నామండి. ఇది అతి పురాతనమైన మరియు చాలా అందమైన దేవాలయం అండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఇక్కడ మొత్తం ఈ ఆలయంలో శిల్పకళ చాలా అద్భుతంగా ఉంటు ఉంటుందండి. దక్షిణ భారతదేశంలోనే విజయనగర శిల్పకళలు ఇక్కడ చాలా బాగా ఆకట్టుకుంటాయండి. లోపల ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి కళ్యాణ మండపం, అలాగే వెనుక నుంచి ముఖద్వారం అండి. ఇక్కడ జలకంఠేశ్వర టెంపుల్ లో ఉన్నటువంటి కళ్యాణ మండపం, ఇక్కడ వివిధ ఆ శిల్పకళ అనేది మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒకసారి చూడండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ శిల్పకళ అంతా కూడా ఎవరు చేశారంటే శ్రీకృష్ణదేవరాయలు అని పేరు చెప్తారండి. ముఖ్యంగా ఇవి చాలా అద్భుతంగా ఉన్నాయండి. చూడండి, ఏనుగులు, సింహాలు, నాగుపాము, శిల్పకళ అనేది చాలా బాగా ఉందండి. ఇక్కడ బ్లాక్ స్టోన్ కూడా ఉంటుందండి. చాలా కనువిందు చేసింది మాకు. అలాగే మనం ఇప్పుడు ముందుకు వెళ్ళి ఇంకా ఏమేమి ఉన్నాయో ఇక్కడ చూద్దాం రండి. అలాగే ఇక్కడ స్వామివారికి సంబంధించిన ఒక రథం కూడా ఉంది. ఆ రథం కూడా నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. రండి వెళ్దాం. ఇలాగే వెళితే ఇక్కడ రథం ఉంది చూడండి, చాలా బాగుందండి. స్వామివారికి సంబంధించింది ఇది. అలాగే నెక్స్ట్ మనం దీని పక్కనే మనకు ఒక మ్యూజియం ఉంది. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం మ్యూజియం. అంతకంటే ముందు ఒకసారి చూడండి ఇక్కడ లొకేషన్స్ని. ఇంకా చెప్పాం కదా మ్యూజియం ఉందని చెప్పేసి. ఇక్కడ గవర్నమెంట్ మ్యూజియం అండి ఇది. ఈ మ్యూజియం లోపల అనేక రకాల విగ్రహాలు ఉన్నాయండి. పురాతన కాలానికి సంబంధించినటువంటి విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. ఒకసారి చూడండి. మ్యూజియం లోపల కూడా వెళ్ళానండి. అక్కడ ఫొటోస్ తీశాను, అది కూడా చూపిస్తున్నాను మీకు. రండి, ఇక్కడ నుంచి చూస్తూ లోపల కూడా వెళ్ళి అక్కడ టికెట్ ఎలా తీసుకోవాలి, ఈ మ్యూజియంలో ప్రైస్ ఎంత, అవన్నీ కూడా నేను మీకు చూపిస్తున్నానండి. రండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మ్యూజియం బయట ఈ విధంగా ఉందండి డైనోసార్. ఇంకా మ్యూజియం లోపల టికెట్ ఎలా తీసుకోవాలి అది కూడా మీకు నేను చూపిస్తున్నానండి. ఒకసారి చూసేయండి. వినాయక స్వామి ఇక్కడ చూడండి ఒకసారి.
నెక్స్ట్ ఇక్కడ మనం లోపలికి వెళ్ళాలని చెప్పాం కదా గవర్నమెంట్ మ్యూజియంలోకి. ఇక్కడ లోపల టికెట్స్ ప్రైసెస్ ఉన్నాయి చూడండి. ఒకసారి ఇక్కడ ఇచ్చేసాను, మీరే ఒకసారి చూడండి. ఇక లోపల ఉన్నటువంటి కొన్ని బొమ్మలు అయితే నేను క్యాప్చర్ చేశానండి. అవి మీకోసం చూపిస్తున్నానండి, చూసేయండి మరి. ఆ మ్యూజియం చూశారు కదా, ఇప్పుడు వేలూరు కోటను చూద్దాం రండి. ఈ వేలూరు కోట తమిళనాడులోని వేలూరు నగరంలో ఉంటుందండి. ఇది విజయనగర రాజులు ఈ కోటను నిర్మించారండి. విజయనగరానికి పాలించినటువంటి అరవీటి వంశస్థులు కొంతకాలం ఇక్కడ నివాసం ఆ, ఉన్నారండి ఈ వేలూరులోనే. దీనిని వేలూరు రాజధానిగా వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఈ కోటలో ఎత్తైనటువంటి గోడలు ఏ చాలా బాగా ఉంటాయండి. అలాగే అక్కడక్కడ కొన్ని జైళ్ళు కూడా ఉంటాయండి. ఎవరైనా దొ- ఆ, దొంగలు ఉంటారు కదా, దుండగులు బంగారం కోసం లోపలికి ప్రవేశించకుండా ఇక్కడ గోడలు నిర్మించడం జరిగిందండి. ఇది నండి వేలూరుకు సంబంధించినటువంటి ఫుల్ వీడియో. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Take care, bye friends.